పడద్దు సార్ వచ్చినాక మంచిగా చేసుకుంటాం.
ఖచ్చితంగా కేసీఆర్ సార్ మళ్ళీ వస్తేనే మళ్ళీ రామరాజ్యం వస్తుంది సార్. ఖచ్చితంగా కేసీఆర్ సార్ రావాలి ఈసారి. అంత అంతకంటే ముందు ఇప్పుడు జూబ్లీహిల్స్ లో సునీతమ్మ అత్యధిక మెజార్టీతో గెలిపియాలి ఖచ్చితంగా. అది తొలిమెట్టు. తులం బంగారం అన్నారు, అవి లేవు.
అంతేనా? ఆ, ఆ,
రెండు వేల ఐదు వందలు అవి లేవు. ఐదు వందలకు సిలిండరు అది లేదు, ఏది లేదు.
ఆ. ఏమీ లేనిది ఎట్లా అడుగుతారు ఓట్లు?
మాటలు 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 చెప్తున్నాడు అంతే. మాటలు కోటలు అవుతున్నాయి, పని మాత్రం అక్కడే ఉంది.
అదే ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అందులో ఇస్తే ఒక్కొక్క ఒక్కటి కూడా రాలేదా నీకు మీ ఇంట్లోకి?
ఏమున్నా సార్, ఏం రా ఏం రాలేదు నాకు ఇప్పటి వరకు అయితే, ఏం రాలేదు, ఏం లేదు.
మీ ఇంట్లో కానీ మీ ఇంట్లో కానీ ఏం రాలేదు ఇప్పుడు?
రాష్ట్రానికి ఏం ఏం నష్టం జరుగుతుంది, మాకేం జరుగుతుంది, ప్రతి మనిషికి నష్టమే జరుగుతుంది సార్. ఈ రెండేళ్ళల్లో నష్టపోని వ్యక్తే లేడు. లాభపడ్డది వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే లాభపడ్డారు. వాళ్ళు ఎక్కడెక్కడ ఎక్కడ లాభం వస్తుంది అనే దాన్ని చూసుకుంటున్నారు తప్ప జనాల గురించి పట్టించుకోవట్లేదు.
ఢిల్లీకి మూడు కోసం పైసలు ఉంటాయి కానీ ఈడ ఆటో
ఢిల్లీకి ఢిల్లీకి ఆయన సారు, మన రేవంత్ సారు నెలకోసారి పోతున్నాడు, మూటలు పట్టుకొని పోతున్నాడు.
మన కాదు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు మరి రాగానే ఆటోలకి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పిండు కదా నేను సంవత్సరానికి.
పదివేలు ఇస్తున్నాడు, పది రూపాయలు కూడా ఇవ్వలేదు ఇంతవరకు. రెండేళ్ళు అవుతుంది.
ఎట్లా నడుస్తుంది కారోబార్, ఎట్లా నడుస్తున్నది?
కారోబార్ ఏమో సార్ దారుణంగా ఉంది. రోజు ఐదు వందలు కూడా అయితే లేవు. ఇంటి కిరాయిలు కూడా కట్టుకోలేకపోతున్నాం. పిల్లలకు బస్సు పెట్టడం వల్ల అందరికంటే ఎక్కువ ఎఫెక్ట్ పడ్డది ఆటో వాళ్ళకి మాత్రమే. ఆయన ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేము జూబ్లీహిల్స్ లో స్వచ్ఛందంగా వస్తాం.
రైట్ రైట్ అన్న.
మేము స్వచ్ఛందంగా మేడాన్ని గెలుపుకి కృషి చేస్తాం మేము మా వంతుగా.
వెరీ గుడ్.
మీరు ఎట్లా చేస్తారు కానీ మీకు మోసం చేసేందుకు బండి ఎక్కిన వాళ్ళకి కూడా చెప్పండి, గుర్తు చేయండి.
ఖచ్చితంగా చెప్తాం, ఖచ్చితంగా చెప్తాం
ఆరు గ్యారెంటీలు ఎవరికి రాలేవు కదా, ఒకసారి గుర్తు చేస్తే బండి
అది అది
అది ఇంకో
ఎక్కగానే చర్చ పెట్టు.
సార్.
ఏమనుకుంటారు అంత ఆటో యూనియన్ అంత ఏమనుకుంటున్నారు?
ఆటో ఇదంతా అంతా కూడా ఇప్పుడు ఖచ్చితంగా మన సునీత మేడాన్ని ఖచ్చితంగా గెలిపించుకుంటాం సార్ మేము. కేసీఆర్ సార్ వస్తేనే
ఆటోలు అయితే రేవంత్ రెడ్డి అంటూనే జాడిచ్చి తంతారు. ఇక తంతానికి సిద్ధంగా ఉన్నారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
వాడు ఏడ దొరుకుతారా అని చూస్తారు, ఏడ దొరుకుతారు? ఓన్లీ ఓట్లకానే దొరుకుతాడు. కాబట్టి ఇక ఓట్లకానే బుద్ధి చెప్పాలి రేవంత్ రెడ్డి అంటూ.
ఓట్ల కాడ ఇప్పుడు
ఆటో వాళ్ళకి అందరు చెప్పాలి.
నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు సార్ ఈ కాంగ్రెస్ హయాంలో.
ఆటో డ్రైవర్లు
వాళ్ళకి ఏమైనా ఇచ్చిరా మరి?
నూట అరవై ఏ ఒక్క రూపాయి లేదు వాళ్ళకి. నూట అరవై ఒక మంది ఉసురు పోసుకున్నాడు రేవంత్ రెడ్డి. ఇంకా చాలా మంది ఆర్థికంగా చెప్పుకోలేక బాధపడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కిస్తులు కట్టుకోలేక,
నాది
ఆటో కిస్తులు కట్టుకోలేక, రూమ్ రెంట్లు కట్టుకోలేక, పిల్లలు చదివించుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ముందర పోతే రైట్ సైడ్ సూర్యకల్.